జై మార్కండేయ. నేను ఆదివారం రోజు అయితే ప్రెస్ మీట్ పెట్టాను. అందులో నేను స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏదైతే ఎన్నికల ప్రారంభం నుండి స్టే అంటే హైకోర్టు ఏదైతే వాయిదా వేసేంత వరకు జరిగిన పరిణామాలను నేను మన యొక్క కులదైవము మార్కండేయ సాక్షిగా చెప్తున్నా అని చెప్పిన దాన్ని కూడా ఈరోజు ఎవరైతే అధ్యక్షులుగా పోటీ చేయబోతున్నారో, ఇప్పుడు ప్రస్తుతం క్యాషియర్గా ఉన్నాడో, ఆ మాటను కూడా అవహేళన చేసి మాట్లాడడము చాలా ఖండనీయము. ఇటువంటి చౌకబారు మాటలు, అసభ్యకరమైన మాటలు, అవహేళన మాటలు మానుకోవాలని మరొకసారి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు ప్రత్యక్షంగా హైకోర్టులో జరిగినటువంటి పరిణామాలు, అక్కడ ఏం జరిగింది అని ప్రత్యక్షంగా ఉన్నటువంటి మన యొక్క పదాధికారులు చెప్పడం జరిగింది. ముఖ్యంగా మీరు హైకోర్టుకు ఎందుకు వెళ్ళినారో మీ ఆత్మసాక్షికి తెలుసు. కానీ హైకోర్టు జడ్జి కూడా పర్వాలేదు, 27వ తారీఖు నాడు చేసుకోవచ్చు ఎన్నికలు అని అతడు జడ్జిమెంట్ రాసే ముందల ఇప్పుడు ఏవైతే కంటెస్ట్ చేస్తున్నాడో అధ్యక్షునిగా అతడు దానికి అతని యొక్క వకీల్తో అబ్జెక్షన్ చేయించి ఈరోజు ఎన్నికలను ఆపు చేయించడం జరిగింది. దీనికి పూర్తి బాధ్యత ఏదైతే ఉన్నదో అతడు నైతిక బాధ్యత వహించి ఎన్నికల నుంచి తప్పుకోవాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా 1782 ఓటర్లు కావాలని ఈరోజు వాళ్ళు సుద్దులు పలుకుతున్నారు. కానీ ఓటర్లు ఈ యొక్క మన యొక్క లైఫ్ మెంబర్లకు ఓటు హక్కు కావాలి, నిలబడే హక్కు కావాలని నేను ఏ రోజు 2022 రోజున ఏదైతే మనం తీసుకున్నామో అదే రోజు చెప్పినా నేను. ఈరోజు మీరు కొత్తగా నాకు నీతులు చెప్పాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మనము ప్రతి ఒక సంవత్సరం పాటు లైఫ్ మెంబర్లకు సమయం ఇచ్చి మనము 1601 మనం మెంబర్లు తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత వారికి అన్ని అధికారాలు ఇస్తూ ఎప్పుడైతే మా పేర్లు ఎక్కినాయో, కమిటీ పేర్లు ఎక్కిన తర్వాత నుంచి వెంట వెంటనే పనులు ప్రారంభించి మూడు మీటింగులు తీసుకొని అది ఫైనలైజ్ చేసి మనము ధర్మాదాయ ఆయుక్తకు పంపించడం జరిగింది. మన యొక్క ఏదైతే రెజల్యూషన్ పాస్ చేసుకున్నామో పంపించిన తర్వాత ఎన్నికల ప్రక్రియకు మనం వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత నుంచి మీ అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా ఈ ఎన్నికలు ఆగిపోవడానికి, లైఫ్ మెంబర్ల యొక్క హక్కులు ప్రమాదంలో పడడానికి గల కారణం ఎవరో ప్రజలు గమనించాలి. ఈరోజు హైకోర్టుకు వెళ్ళినాం, మేము సమయం కోసం వెళ్ళినాం అంటారు. ఏ పేజీలోనైనా వాళ్ళ యొక్క అప్పుడు వాళ్ళు ఏదైతే వాళ్ళు పిటిషన్ వేసినారో అందులో మీరు మాకు సమయం కావాలని అడిగినారా? మీరు అడిగింది ఏంటిది అసలు? మీ దురుద్దేశం ఏముండే? పాత ఘటన అందులో చేర్చి, ఇది నేను ఇంతకుముందు కూడా చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నాను, చేర్చి అందులో సభ్యుల సంఖ్య, కమిటీ సభ్యుల సంఖ్య 16 ఉన్నది, వీళ్ళు 26 ఎందుకు చేస్తున్నారు అంటే అర్థమైంది వాళ్ళ యొక్క దురుద్దేశం ప్రజలందరూ కూడా గమనించాలి. అంటే అర్థమైంది, మీరు ఏదైతే మొన్న ఏదే మనం పంపినాం చేంజ్ రిపోర్టు, చేంజ్ రిపోర్ట్ ప్రకారంగా ఎన్నికలు జరగొద్దు, పాత ఘటన ప్రకారంగా జరగాలని మీ యొక్క ఉద్దేశం ఈరోజు ప్రజలకు స్పష్టంగా అర్థమైపోయింది. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి మాటి మాటికి, మాటి మాటికి ప్రెస్ మీట్ పెట్టి చెప్తే అది నిజం కాదు. మరొక్కసారి నేను ఇంతకుముందు నిన్న కూడా చెప్పినా నేను, ఇప్పుడు వాదోపవాదాలకు సమయం కాదు. అందరం కూడా సంయమనం పాటించి ఏదైతే చారిటీ కమిషనరు ఎన్నికల ఆఫీసర్గా రాబోతున్నాడో అతనికి మనము సవినయంగా అతనికి మన యొక్క విన్నపాలు చేర్చాలని ఏదైతే లైఫ్ మెంబర్ల యొక్క రిక్వెస్ట్ లెటర్స్ కూడా మనము మన యొక్క పిల్లలు, యువకులు కలిసి తీసుకొని దీన్ని మనం ఇక్కడ రెడీగా పెట్టుకున్నాం. అతను రాగానే మా డిమాండ్ ఇది, మేము రెజల్యూషన్ ఏదైతే మేము ఠరావు చేసుకున్నామో ఆ ఠరావు ప్రకారంగా మీరు ఎన్నికలు చేయాలి అని అతను మనము ఏదైతే రిక్వెస్ట్ చేసేది ఉన్నదో అవన్నీ కూడా మన ప్రక్రియ మొత్తం ఫైల్ మొత్తం మన దగ్గర ఇప్పుడు రెడీగా ఉన్నది. కాబట్టి ప్రతిసారి మీరు నిన్ననే మొన్ననే చెప్పాను, మన యొక్క సమాజం ఎన్నికలు వస్తాయి పోతాయి, పదవులు ఉంటాయి పోతాయి, కానీ సమాజం యొక్క గౌరవాన్ని ప్రతిష్టను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉన్నది. కాబట్టి ఈ యొక్క సోషల్ మీడియా, ఏది ఇంటర్వ్యూలు ఇవన్నీ బంద్ చేయాలని చెప్పినాక కూడా మళ్ళీ ఈరోజు మళ్ళీ నా మీద దుమ్మెత్తి పోస్తా ఉన్నాడు ఎల్లే సాగర్. అరే కొంచెమే ఆలోచన చేసుకో, నువ్వు 3 సంవత్సరాల మమ్మల్ని పని చేయనిచ్చినవా? ప్రతి మీటింగ్లో ఉన్నావు, నువ్వు మీటింగ్లో ఉంటావు, నువ్వు మెంబరు, మళ్ళీ నాకు లెటర్ ఇస్తావు, ఇది కాలే అది కాలే అని. కలిసి చేద్దాం పని ఎప్పుడైనా వచ్చినావా? కలిసి చేద్దామని ఎప్పుడైనా వచ్చినావా? ప్రతి దానికి అడ్డంకులు సృష్టించినావు. నువ్వు నాకు లెటర్ ఇస్తావు, కారణం చెప్పమంటావు. ఇదేంటిది? ఇది ఎక్కడైనా ఏ సంస్థ అయినా ఉన్నదా? ఇవాళ ఒక చిన్న అధ్యక్షునికి అదే కమిటీలో ఉన్నటువంటి సభ్యుడు లెటర్ ఇస్తావు, లెటర్ ఇవ్వాల్సిన అవసరం ఏమున్నది? మరి నువ్వేం చేసినావు? నువ్వేం చేసినావు? 3 సంవత్సరాల కాలంలో ప్రతి పనికి అడ్డంకి సృష్టించినావు, ప్రతిదీ అవహేళన చేసినావు, ప్రతి ఒక్కరిని విమర్శించినావు. అది తప్ప నీ జీవితంలో ఈ యొక్క 3 సంవత్సరాల కాలంలో ఏమి చేసింది లేదు. కాబట్టి మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాము, ఈరోజు నేనేమో చేస్తా, మళ్ళీ ఒకసారి చెప్తున్నా నేను, ఏదైతే నువ్వు మా పైన కోట్ల రూపాయల కుంభకోణం అని చారిటీ కమిషనర్లు వేసినావో అది నిరూపించాలి. నిరూపించకపోతే కోర్టు పరంగా కానీ సమాజ పరంగా కానీ నీకు తగిన బుద్ధి చెప్తా అని మళ్ళీ నేను చెప్తున్నాను. ఎన్నికల కోసం కాదు మీ డ్రామాలు, ఈ డ్రామాలు ఆడవాకు నువ్వు. నువ్వు తప్పు చేసినావు, 1582 మందిని ప్రమాదంలో పడేసినావు. కాబట్టి నువ్వు క్షమాపణ చెప్పాలి ముందు. పద్మశాలి సమాజానికి, లైఫ్ మెంబర్లకు అందరికీ క్షమాపణ చెప్పినాక నువ్వు ముందు ఓట్లు అడగాలి. అది గుర్తుంచుకోవాలి. నేను మీ యొక్క పత్రికాముఖంగా నేను అతనికి డిమాండ్ చేస్తున్నా. జై మార్కండేయ.